వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా వీరయ్య నియమితులయ్యారు. సామాన్య రైతు కుటుంబానికి చెందిన తనను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ఈ పదవి ఇచ్చిందని వీరయ్య హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పేదల పక్షపాతిగా పనిచేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుందన్న వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ వీరయ్యతో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
గత ఎనిమిదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ వికలాంగుల వింగ్ చైర్మన్గా పనిచేశారు. ఇప్పుడు తాజాగా అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమించింది. ప్రస్తుతం మనతో వీరయ్య గారు ఉన్నారు. వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా నియమించిన తర్వాత ఆయన ఇప్పుడు బిగ్ టీవీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, అధిష్టానం మీకు కార్పొరేషన్ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా నియమించింది, ఎట్లా చూస్తారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. అంటే నేను సామాన్య కార్యకర్తల కుటుంబం నుంచి వచ్చాను. ఒక తొంభై సంవత్సరాల నుంచి కా మా కుటుంబం కాంగ్రెస్ పార్టీలో ఉంది. మేబీ అంతకు ముందు కూడా ఉందేమో నాకు తెలియదు. మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో పుట్టారు, చనిపోయారు. నేను కాంగ్రెస్ పార్టీలో పుట్టాను. కాబట్టి ఆ స్థాయి నుంచి వచ్చాను కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడ అంటే మీ విలే విలేజ్ కావచ్చు, మీ ప్రస్థానం కావచ్చు, నాన్న మీ నాన్నగారు ప్రస్థానం ఏంటి, ఎట్లా గుర్తించింది పార్టీ మిమ్మల్ని?
నేను నేను నిన్ను నేను చాలా చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. నేను హుజూర్నగర్ నియోజకవర్గము గరిడేపల్లి మండల్ కట్టవారిగూడెం గ్రామానికి చెందిన వ్యక్తిని. వాస్తవానికి ఏంటంటే నేను కోచింగ్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేశాను. శ్రీ రామానుజన్ ఐఏఎస్ స్టడీ సర్కిల్స్ నావే అవి. నేను సివిల్స్ కోచింగ్ కూడా ఇచ్చాను. ఒక యాభై వేల మందికి పైన నేను కోచింగ్ కాంపిటేటివ్ విద్యను అందించాను. ఐఏఎస్ ఆఫీసర్లు, ఆఫీస్ ఆఫీసర్లు వేల మంది state and central government employees ఉన్నారు. వేల మంది ఇతర దేశాల్లో కూడా సాఫ్ట్వేర్ నిపుణులు ఉన్నారు. ఆ తర్వాత నేను తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం మనం కూడా కదలాలి అని అనిపించింది. అప్పుడు నేను తెలంగాణ వికలాంగులు, వితంతులు, వృద్ధుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా పెద్ద ఎత్తున తెలంగాణ కోసం ఫైట్ చేశాను. ఇందిరా పార్కు ముందు అరగుండుతో ఒక రాష్ట్ర అధ్యక్షుడి హోదాల నిరసన కూడా తెలిపాను. భద్రాచలం మునగాలని ఆ అవతల కలుపుతా అన్నప్పుడు కూడా ఎన్హెచ్ నైన్ గంటల పాటు దిగ్బంధం చేశాను. అంటే బేసికల్లీ నేను బై బర్త్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి బాగా యాక్టివ్గా ఉన్నాను. అప్పటి నుంచి రెండు వేల పదహారు డిసెంబర్ థర్డ్న నేను మొట్టమొదటిసారి మన వికలాంగుల విభాగానికి కాంగ్రెస్ పార్టీలో చైర్మన్ అయ్యాను. ఆ చైర్మన్ అయిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో వికలాంగుల వివక్షతల మీద, దౌర్జన్యాల మీద, దాడుల మీద, జీవోల ఉల్లంఘనల మీద ఫైట్ చేశాను. ప్రత్యేకించి వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ విలీనం రద్దు చేయించాను. నేను హంగర్ స్ట్రైక్ చేశాను, ఆత్మగౌరవ గర్జన ర్యాలీ చేశాను, జిల్లాల కలెక్టరేట్ల ముట్టలు చేశాను, అసెంబ్లీ గేటు అని ఎక్కాను. ఒకటి కాదండి, అనేక రూపాల ధర్నాలు, ఉద్యమాలు చేశాము.
ఫైనల్గా వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ విలీనం రద్దు అయింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, బై ఎలక్షన్స్లో కూడా రాష్ట్రంలో వికలాంగులు, వితంతులు, వృద్ధుల తరపున నేను ముందుకు పోయాను. రీసెంట్లీ పెరకకుల కార్పొరేషన్ సాధన సమితిని ఏర్పరిచి పెరక కులానికి కూడా కాంగ్రెస్ పార్టీలో పెరకకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయించి మేనిఫెస్టోలో ఏర్పాటు చేయించి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నేను రాష్ట్ర వ్యాప్తంగా విజయ సంకల్ప యాత్ర చేశాను. హ్యాండిక్యాప్డ్కి కూడా ఆరు వేల పెన్షన్ పెట్టించింది నేనే. సో విజయ సంకల్ప యాత్ర చేసి వికలాంగులు, వితంతులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు మరియు పెరక కులస్తులు, అన్ఎంప్లాయిడ్ యూత్ తరపున రాష్ట్రమంతా రాష్ట్రమంతా యాత్ర అంటే ప్రత్యేకంగా తయారు చేయబడిన వెహికల్ అంటే హ్యాండిక్యాప్డ్ వెహికల్తో యాత్ర చేశాను. అధికారంలో రావడానికి నేను కూడా ఒక పాత్ర పోషించాను. స్వతంత్రంగా ఉన్న సంక్షేమ శాఖ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ శాఖను తీసుకొని వెళ్ళి స్త్రీ శిశు సంక్షేమ శాఖలో విలీనం చేశారు. అసలు హ్యాండిక్యాప్డ్స్ అనే స్పెషల్ నీడ్స్ ఉన్నవాళ్ళు, ప్రత్యేక అవసరాలు ఉన్నవాళ్ళు, సో వాళ్ళకు ప్రత్యేక శాఖ ఉండాలి. కానీ ఆ శాఖ ముప్పై మూడు సంవత్సరాలు స్వతంత్రంగా ఉన్న తీసుకుపోయి దాంట్లో విలీనం చేశారు. దానివల్ల యాక్చువల్గా మన సంక్షేమమైన సహకారమైన గొడ్డలు పెట్టి చేశారు. అసలు యాక్చువల్గా అండి స ఒక హ్యాండిక్యాప్డ్ అనేది శాశ్వత వైకల్యం ఉంటుంది. ఇప్పుడు ఈ కాలు శాశ్వత వైకల్యం కదా ఇది. ఇది ఎలా తాత్కాలిక సర్టిఫికేట్ ఇస్తావు ఈ కాలుకు నువ్వు? ఒక కన్ను పోతే దానికి తాత్కాలిక సర్టిఫికేట్ ఎలా ఇస్తావు? అది శాశ్వత వైకల్యం కదా అది. సో శాశ్వత వైకల్యం ఉన్న వాళ్ళకు కూడా తాత్కాలిక సర్టిఫికెట్లు ఇచ్చి అసలు వికలాంగుల సంఖ్యనే తక్కువ చూపించింది గత ప్రభుత్వము. సెక్రటరీకి ప్రజలు పోగలుగుతున్నారు, సామాన్య ప్రజలు మంత్రుల్ని కలవగలుగుతున్నారు, ముఖ్యమంత్రిని కలవగలుగుతున్నారు, అధికారులను కలవగలుగుతున్నారు. మరి ఒక ప్రజాపాలనలో ఒక అప్లికేషన్ పెడితే వెంటనే అప్లికేషన్ మీద మళ్ళీ ఇవ వివరణ వచ్చేస్తుంది. చాలా వంద రోజుల్లోపే వంద రోజుల్లోపే అసలుకి ఒక పేపర్లో రాసుకునేంత పట్ట రాసిన పట్టనంత సంక్షేమాన్ని చూపించడం జరిగింది. చాలా బాగుందండి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. వికలాంగులకి ఏ సమస్యలు ఉన్నాయి, వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయి, ఎక్కడ వికలాంగుల సంక్షేమం నిర్లక్ష్యం చేయబడింది, నిరుద్యోగ యువత ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటుంది, ఇది మొత్తం నాకు తెలుసు. ఎందుకంటే నేను గత పది సంవత్సరాల్లో వికలాంగుల ఉద్యమ ఉద్యమం మీదనే నేను పనిచేశాను. కాబట్టి అవన్నిటినీ కూడా ఖచ్చితంగా సవరిస్తాం. బంగారం లాంటి జీవితం ఖచ్చితంగా వికలాంగులకు దొరికేలా ప్రయత్నం చేస్తాను.
ఏదైతే బాధ్యతలు అప్పచెప్పిందో ఆ బాధ్యతలను తూచా తప్పకుండా పాటిస్తూ వికలాంగుల అభివృద్ధికి నా వంతుగా నేను కృషి చేస్తా. ఖచ్చితంగా ఒక మంచి మేనిఫెస్టో ఉంటుంది, వికలాంగులు సంక్షేమానికి పెద్దపీట ఖచ్చితంగా ఉంటుందంటూ కూడా వీరయ్య చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గౌస్తో వెంకట్, big TV, Hyderabad.